ఆత్మీయ ఎదుగుదల ఎంతనైతే ఉండాలనో అంత ఆత్మీయ ఎదుగుదల లేదు. మనం చాలా చూస్తే ఈ చల్లారిపోయినది మనం సాక్ష్యాలు వింటాం. ఏదైతే స్పీడ్లో అంటే ఏదైతే తీవ్రతతోటి మనం పరిచర్య స్టార్ట్ చేసినామో ఆ తీవ్రత అనేది డల్ అయికుంటూ వస్తుంది. దానికి కారణం ఏంది అనేది నేను అంటే కొంచెం గమనిస్తూ ఉంటే, క్రైస్తవులకి క్రిస్మస్ సీజన్లో ఉద్యోగం ఎక్కువ వస్తుంది. వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి అట్లా ఊగుతారు. మిగిలిన 11 నెలలు ఊగారు. ఏదైతే డిసెంబర్ నెలలో ఊగుతారో చాలా ఊగుతారు, రాత్రులు కూడా పోతారు, చలిలో కూడా క్యారల్స్కి పోతారు. అది ఊగుడు అంతా డిసెంబర్లోనే. డిసెంబర్ 25th అయిపోయింది, 1 జనవరి అయిపోయింది అనుకో, అంత ఊగుడు చల్లబడిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డిసెంబర్ రావాలనైతే వీరి ఊపు మళ్ళీ రావాలి. అంటే చాలా మట్టుకు ఎక్కడ వారు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు, చలో పోవాలి ఏమైనా చెయ్యాలని ఉంటే మరి ఆ డిసెంబర్ నెలనే కనిపిస్తుంది వీళ్ళకి, మిగిలిన నెలలు కనిపిస్తలేవు. నిజంగా మరి చాలా మట్టుకు ఉజ్జీవము, ఆ తీర్మానము ఏదైనా తీసుకునేది ఉంటే ఈ నూతన సంవత్సరానికే తీసుకుంటున్నారు, వేరే టైంలలో అంత చూస్తలేను. అంటే ఏదైనా నేను మంచిగా కావాలంటే ఈ న్యూ ఇయర్ నుంచి నేను మంచిగా అవుతా అన్న ఒక తీర్మానం తీసుకుంటున్నారు. అంటే జనరల్గా వీరు తీర్మానం తీసుకునే కాలం చూస్తే ఆ న్యూ ఇయర్కే ఉన్నది, మిగిలిన టైంలో అట్లదే. లేకపోతే వీళ్ళ బర్త్డేకో, నేను ఈ బర్త్డే నుంచి ఇప్పటి నుంచి నేను ప్రభు కొరకు జీవిస్తా అని బర్త్డేకో లేకుంటే న్యూ ఇయర్కో అవుతుంది. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే సంవత్సరం వదిలేస్తున్నారు, నా బర్త్డే రాని, న్యూ ఇయర్ రాని, అప్పుడు ఆ న్యూ ఇయర్ నుంచి నేను మంచిగా అవుతా అని చాలా మట్టుకు వీరు క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే వారి సంవత్సరాలను లెక్క పెడుతున్నారు. ఈ బర్త్డే నుంచి ఈ సంవత్సరం నుండి నేను వస్తా అని, నేను అలా జీవిస్తా అని సంవత్సరాలు లెక్క పెడుతున్నారు. టోటల్లీ రాంగ్, అది తప్పు. సంవత్సరాలు లెక్క పెట్టిండ్రు అనుకోండి, ఉజ్జీవింపబడరు. ఇప్పుడు మనం ఒక వచనం చద్దాం, 90వ కీర్తన 12వ వచనం చద్దాం మనం. 90వ కీర్తన 12వ వచనం. మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయుము, ఏం లెక్కించుటకు నేర్పాలే? దినములు లెక్కించుటకు మాకు నేర్పుము, మాకు జ్ఞాన హృదయము కలగజేయుము, మా దినములు లెక్కించుటకు మాకు. సంవత్సరాలు కాదు, దినములు. ఎవ్రీ డే మనం ఏం చేయాలి? లెక్కించడానికి నేర్చుకోవాలి. ప్రతి దినం ఏదైతే మనం ప్రతి దినం చేయవలసిన పని ఉన్నదో, నిజంగా చాలా మటుకు సంవత్సరానికి ఒక్కసారి చేస్తే వారి ఆత్మీయ జీవితం ఎలా ఉంటుంది? చాలా డల్గా ఉన్నది. అంటే మొత్తం యావత్ ప్రపంచంలో క్రైస్తవత్వం గురించి చెప్తున్నా, జనరల్గా అట్లా చేస్తూ ఉన్నారు, అలా వస్తూ ఉన్నది. సో మీరు అలా సంవత్సరం మొత్తం కౌంట్ చేసేది, అలా లెక్క పెట్టుకున్నది సంవత్సరాలు దేవుని వాక్యం సెలవిస్తలేదు. మన జ్ఞాన హృదయం కలగాలంటే అంటే ఎవ్రీ డే మనము కౌంట్ చేయడానికి నేర్చుకోవాలి. ప్రతిదినం మా జ్ఞాన హృదయము కలగజేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. సో ప్రతి దినం మనం కౌంట్ చేసుకోవాలి. ఏదైనా ఒక దినం వేస్ట్ అయిందంటే మనం బాధపడాలి దాని కొరకు. ఇయర్ కాదు. చాలామంది చాలా సులభంగా ఒక ఇయర్ని వేస్ట్ చేస్తూ ఉన్నారు. ఏ దినాలలో వేస్ట్ చేస్తున్నారంటే, ఈ దినములు ఏమని చెప్పబడినది మనకి ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం, దినములు చెడ్డవి గనుక పోనీయక సద్వినియోగం చేసుకోవాలని మనకు బైబిల్ గ్రంథం చెప్తా ఉంటే, వీరు సంవత్సరం అయితే అట్లా పోనిస్తా ఉన్నారు. నేను ఇంకా ఎప్పుడో బర్త్డేకో సంవత్సరానికో నేను అప్పుడు తీర్మానం తీసుకుంటా, మంచిగా ఉంటాను. నో, సమయం ఏంది? ఒక్క దినం మనము వేస్ట్ చేయకూడదు. ఎందుకు క్రైస్తవుల జీవితంలో ఆ ఎదుగుదల లేదంటే, ఆ దినం అంటే అలా టైం పాస్ చేసేస్తా ఉన్నారు, లేకుంటే జనరల్గా ఆదివారం ఆదివారం వరకు వేస్ట్ చేస్తూ ఉన్నారు. సో అలా చేయకూడదు. మనం మువ్వ వేయాలంటే దేవుని మందిరంలో నాటబడాలి. అంటే దేవుని సన్నిధిలో మనము టైం స్పెండ్ చేయాలి. ఒక దినం వేస్ట్ చేసుకోకూడదు. అందులో మనకేమున్నది? దుష్ట యుగంలో ఉన్నాం, దుష్ట కాలంలో ఉన్నాం, అంత్య దినాలలో ఉన్నాం. ఈ అంత్య దినాలలో మనం కౌంట్ చేయవలసింది సంవత్సరాలు కాదు, దినములు లెక్కించడానికి. ఒకవేళ కనుక మీరు దినములు లెక్కించమని జ్ఞానం అడగలేదనుకోండి, నాకు అనిపిస్తా ఉన్నది నా క్యాల్కులేషన్ ప్రకారం ఇంకా 100 సంవత్సరాలు జరిగిపోయినా ఆత్మీయంగా ఎదిగారు. అలా అట్లనే ఉంటుంది డల్గా. ఎందుకు? క్యాజువల్గా సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, కేర్లెస్గా ఉంటున్నారు.
అది కాదు, ప్రార్థన చేసుకోవాలి మనం. ప్రభువా, నా జ్ఞాన హృదయం కలగజేయి, ఒక్క దినం నేను నా జీవితంలో వేస్ట్ చేసుకోకూడదు. కాబట్టి ప్రతి దినం నేనేం చేయాలి? కౌంట్ చేయాలి. దినములు లెక్కించుటకు నాకు నేర్పుము అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఆ జ్ఞానం కావాలి. ఎందుకంటే మన జీవము ఏ పాటిదని చెప్పబడినది. మనకేం చెప్పబడినది? యాకోబు పత్రికలో 4వ అధ్యాయంలో ఏం చెప్పబడినదంటే, మన జీవము ఏ పాటిది, అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది. ఏమని చెప్ప? మన జీవము ఏ పాటిది, అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది. రేపేం సంభవిస్తుందో మనకు తెలుసా? తెలియదు. కాబట్టి మనం ఎలా రెడీగా ఉండాలి? నేను మరి నా ఆత్మీయ జీవితంలో నేను ఎదగడానికి ఒక కారణం, బలమైన కారణం ఏంటంటే, నేను అజీజ్ నగర్కి వెళ్తా ఉండే. అంటే ఇది నేను చెప్పేది 20 సంవత్సరాల క్రితం స్టోరీ. అప్పుడు మరి నేను చెప్పినా కదా, పొద్దుగాల 11 గంటలకు వెళ్తే రాత్రి 11. సో నెలల లేకుంటే 15 దినాలు వారానికి ఒక యాక్సిడెంట్ చూసేవాడిని. ఘోరంగా చనిపోయేవారు నేను పోయే తోవల. ఇప్పుడు కూడా వస్తూ ఉంటే, ఈ డిండికి వస్తూ ఉంటే అన్ని కార్లు, యాక్సిడెంట్ అయిన కార్లు చాలా కనిపిస్తూ ఉంటాయి. పోయినసారి కూడా పోయినాం కదా, మేము పోయేటప్పుడు 2 యాక్సిడెంట్లు మాకు ఎదురైనాయి. నేను పోతా ఉంటే ఇక్కడ కూడా ఈ పక్క ఊర్లో తిరుమలగిరి కూడా చనిపోయాను. అలాంటివి జరుగుతూ ఉంది. నాకు నిజంగా మంచిది అది. ఎందుకో తెలుసా? నేను అలా ప్రయాణం చేసేటప్పుడు ప్రభువా మళ్ళీ నేను వచ్చే వారం బతకనా బతకనా తెలియదు. ఎవ్రీడే నేను పోతున్నా, ఇంటికి రిటర్న్ అవుతానా లేదా నాకు తెలియదు. కాబట్టి ప్రభువా నన్ను పరిశుద్ధపరచు. నేను ఎంత మ్యాక్సిమం ప్రభువా మీ సేవలో మీ సన్నిధిలో గడిపితే అంత మంచిది అనుకునేవాడిని ప్రతిరోజు. ఎందుకంటే ప్రతిరోజు యాక్సిడెంట్ చూసేవాడిని. ఆ తొవ్వలు అలా అవుతాయి. మనం ఎప్పుడైతే అలా దినములు లెక్కించడానికి మనం నేర్చుకుంటామో చూడండి, రేపు కూడా ఏం సంభవిస్తుందో తెలియదు. ఎవరికైనా తెలుసా? కాబట్టి మనం అతిశయించుట అస్సలు మంచిది కాదని ఉన్నది కదా. నేడైనా రేపైనాను ఒకానొక పట్టణంకి పోయి నేను అలా జీవించి ఏమైనా సంపాదిస్తున్నా అని చెప్పు వారులారా, రేపేం సంభవించునో మీకు తెలియదు. మరి మీ జీవము ఏ పాటిది? చాలామంది వాగ్దానం వస్తే నేను తలగాయత కోపం అయితే ఏమేమో చేస్తారు. రేపు ఏమైతుంది తెలియదు నాయనా, ఏమైతుంది రేపు తెలియదు అని చెప్పబడి ఉన్నది. అలాంటి భ్రమలో ఉండకూడదు. మనం ఎవ్రీ డే కౌంట్ చేయాలి. కాబట్టి ఏం చెప్పబడి ఉన్నది? నేడే రక్షణ దినం.
నేడే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఎందుకు రేపు సంభవిస్తుంది ఏందో మనకు తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మన దినములు లెక్కించడానికి మనము నేర్చుకోవాలి. కాబట్టి నేను 3 వచనాలు నేను మీకు చెప్తా, ఓకేనా? ఆ 3 వచనాలు మనం చేసినట్టయితే నిజంగా మనం ఆత్మీయంగా చాలా చక్కగా ఎదగగలుగుతాం. ఒక్కటేందంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, దీన్ని చాలా మట్టుకు మనకు అందరికీ తెలుసు ఈ వచనము, కానీ దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. ఇది లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో ఉన్నది. ఎవరైనా నన్ను వెంబడింపగోరిన ఎడల వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన ప్రతి దినమును తన సిల్వనెత్తుకొని నన్ను వెళ్ళాలి. ఎట్లా వెంబడించాలంట? సంవత్సరానికి ఒకసారా? ఉపేక్షించుకోవాలంటే అర్థమైంది, మన కోరికలన్నింటినీ తీసి ఏం చేయాలి? పక్కకు పెట్టడం అనేది ఉపేక్షించుకోవాలి. తన్ను తాను ఉపేక్షించుకోవాలంటే నాకు ఎన్నో కోరికలు ఉంటాయి, కానీ వాటిని అన్నింటినీ తీసి ఏం చేయాలి? పక్కకు పెట్టుకోవాలి. అది ప్రయారిటీ కాదు. ఎవరైనా యేసుక్రీస్తు ప్రభుని వెంబడించాలని కోరితే వారు అలా చెయ్యాలంట. ఎందుకంటే ఆయనే మార్గం, ఆయనే జీవం, ఆయనే సత్యం. ఎవరు ఆయనను వెంబడిస్తారో, అంటే యేసుక్రీస్తు ప్రభుని వెంబడిస్తారో ఆయనతో పాటు కూడా ఉంటారు. ఎవరైతే వెంబడించారో వారు ఉండరు. ఆయనను వెంబడించాలంటే నంబర్ 1 కండిషన్ ఇక్కడ ఏం చెప్తా ఉన్నాడు? తన్ను తాను ముందుగా ఏం చేసుకోవాలి? ఉపేక్షించుకోవాలి. కోరికలను తీసి, మీరు అనుకోవచ్చు కోరికలను తీసి పక్కకు పెడితే నా బ్రతికేందని. చాలామందికి చింతలు ఉంటాయి రేపటి గురించి, అరే ఎట్లా అని. నిజంగా నా దేవుడు, నేను సేవించే దేవుడు, మీరు సేవించే దేవుడు నిజంగా మిమ్మల్ని వదిలిపెట్టేస్తారు అనుకుంటున్నారా? అస్సలు వదిలిపెట్టాడు, ఖచ్చితంగా వదిలిపెట్టాడు. నన్ను ఏమైనా వదిలిపెడుతుండా? లేలే, నన్ను వదిలిపెట్టాల. ఏ దినంన నా జీవితం, ఏ దినంనైతే నేను నా ప్రభుకి నా జీవితం సమర్పించుకున్నాను, ఆ దినం మొదలుకొని ఈ దినం వరకు మరి నీతిమంతులు ఏం చేస్తారండి? ఖర్జూరపిస్తారు. ఇంకా నీతిమంతులు ఇంకా చేసేది ఏందో తెలుసా? నీతిమంతులు 37:24 దయాళులై దినమెల్లా అప్పిచెదరు అని ఉంటుంది. 37లో చూడండి ఉన్నదా? 24 ఆ వచనం ఏదైనా 20, 24 నీతిమంతులు దయాళులై అప్పిచ్చెదరు అన్న మాట ఏమైనా కనిపిస్తుందా మీకు?
ఓకే, నేను ఆ?
21 verse అన్న. 21వ వచనం.
21వ వచనం చదవండి. 37:21. కీర్తనలు 37:21 చదవండి.
భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు.
భక్తిహీనులు అప్పు చేసి తీర్చకుందురు.
నీతిమంతులు దాక్షిణ్యము కలిగి
దాక్షిణ్యం నేను వాడుక భాషలో చెప్పిన. నీతిమంతులు ఏం చేస్తారంటనండి? దాక్షిణ్యం అంటే దయగలిగిన వారై దినమెల్లా ఏం చేస్తారంట? ధర్మం ఇస్తారంటే ఏం చేస్తారు? చెయ్యి చాస్తారు కానీ తీసుకునేది ఉండదు. మంచిగా ఉందా? అట్లనే ఉందా? భక్తిహీనులు ఏం చేస్తారంట? అప్పు చేసి తీర్చారంట. కానీ నీతిమంతులు ఏం చేస్తారంట? దాక్షిణ్యం, దయాళులై నేను నా ప్రభుని నమ్ముకున్న ఆ దినం మొదలుకొని ఈ దినం వరకు కూడా నిజంగా అప్పు చేసింది నాకు తెలియదు. అంటే మిమ్మల్ని వదిలిపెడతాడు, మీకేమో అవుతుంది, మీరు ఎలా బతుకుతారని అనుకోగలరు. No, wrong. 100 out of 100 times wrong. మనం ప్రభుకి మన జీవితం సమర్పించుకుంటే ఖచ్చితంగా వీళ్ళు నీతిమంతులు చేసే పని. నీతిమంతులు ఎలా ఆశీర్వదింపబడతారని. సో మీరేం చింతించకండి, ఆయన రాజ్యం ఆయన నీతిని వెతకండి. ఉపేక్షించుకుంటున్నా అంటే అంత అయిపోయిందని అనుకోకండి. లే లే, దేవుని చేతికి మన జీవితంని సమర్పించినప్పుడు ఖచ్చితంగా సింహ పిల్లలు లేమి కలిగి ఆకలిగా ఉంటాయి, కానీ యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏం కలగదు? గట్టిగా చెప్పండి. 100%. అది నా సాక్ష్యం. సో మనం కండిషన్ ఏంటంటే ప్రతిదినం మనల్ని మనం ఏం చేయాలి? ఉపేక్షించుకోవాలి. సిల్వను ఎత్తుకొని ఏం చేయాలి? వెంబడించాలి. ఈ సిలువను ఎత్తుకొని వెంబడించుట అంటే ఏంటంటే మనల్ని మనం చచ్చిపోవాలి. ఏం చేయాలి? సిల్వను మోసుకున్నట అంటే దాని అర్థం ఏంటంటే, భక్తుడు అంటాడు పౌల్ గారు మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 31వ వచనంలో, నేను ప్రతి దినము చనిపోతున్నా అంటాడు. దినదినము చనిపో. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 31వ వచనం అంటే I die daily అంటాడు.
సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినమును చనిపోవచ్చున్నానని చెప్పుదును.
సహోదరులారా, నేను దిన దినం ఏం చేస్తా ఉన్నాడంట? ప్రతి దినం. ఇది ఏం చేయాలి? రోజు చనిపోవాలి. రోజు సిల్వనెత్తుకోవాలి. రోజు ఏం చేయాలి? సంవత్సరానికి ఒక్కసారి కాదు, దినదినం చేసే పని ఇది. అంటే దీని అర్థం ఏంటంటే, మనము సిల్వనెత్తుకొని నడవాలంటే, ప్రభువా, కోపం తెప్పించేటోళ్ళు ఈ దినం 20 మంది అని ఉంటారు నాకు, నేను సిల్వని ఎత్తుకొని పోతున్నా, నా కోపం ఏం చేయాలి? సిల్వ వేసేయాలి, చంపేయాలి. నా గర్వం నేను ఏం చేయాలి? సిల్వ వేయాలి. నా స్వార్థం ఏం చేయాలి? సిల్వ వేయాలి. నా ధనాపేక్షను నేను సిల్వ వేయాలి. నా ద్వేషంని నేను సిల్వ వేయాలి. ప్రతిదినం వేయాలి. Every day, every day చేస్తేనే మన కోర్స్ ఫినిష్ అవుతుంది. సంవత్సరం వేస్ట్గా వెళ్ళిపోతే కోర్స్ ఫినిష్ కాదు. అందుకని చాలామందికి కొన్ని సంవత్సరాలు అయిపోయినా, అంటే 5, 10, 20, 30 అయినా కోపం పోవట్లేదు, గర్వం పోవట్లేదు, స్వార్థం పోవట్లేదు, ద్వేషం పోవట్లేదు, అసూయ పోవట్లేదు, నేత్రాశ పోవట్లేదు, శరీరాశ పోవట్లేదు, జీవపు డంబం పోవట్లేదు, అన్నట్లనే ఉన్నాయి. ఎందుకు? ఎవ్రీ డే ఏదైతే పని చేయాలనో ఉపేక్షించుకునేది, తగ్గించుకునేది, అది ప్రతిదినం చేయాలి. ప్రతి దినము పొద్దున్న లేవంగానే ఏం చేయాలి? సిల్వ ఏడు అంటే మనం ఊహించుకోవాలి, ప్రభా నేను సిల్వని ఎత్తుకొని లేస్తున్నా, ఈ దినం నా భర్త కోపం చేస్తాడు, పొద్దుగాల లేవంగానే పక్కింటోడు చెత్తేస్తాడు, లేకుంటే పక్కింటి కుక్కనని వచ్చి టాయిలెట్ చేస్తుంది. మా దగ్గర అవుతుంది, ఓకేనా? ఇక్కడ అంత పట్టించుకోరేమో. చెత్తననే చేస్తారు, పక్కన టాయిలెట్ అని చేస్తారు, కుక్క వచ్చి కోపం తెప్పిస్తారు. పొద్దుగా లేచినప్పుడు భార్యనో భర్తనో పిల్లలో పక్కకింటి వాళ్ళు అత్తనో మామనో ఎవరైనా కానీ రెడీ అయితే ఉంటారు. కాబట్టి లేచేటప్పుడు ఏం లేవాలి? ప్రభా వీళ్ళందరూ రెడీగా ఉన్నారు, నేను కూడా రెడీ అయి బయలుదేరుతా అని లేవాలి పొద్దుగా లేవంగానే. అలా లేవాలి ప్రతి దినం. నేను ప్రభా కోపం తెప్పించేటోళ్ళు ఇంతమంది ఉంటారు, గర్వం తెప్పించేటోళ్ళు ఇంతమంది ఉంటారు, నన్ను మాటలు అనేటోళ్ళు ఉంటారు, నేను ఈ దినం ఏం చేయాలి? చనిపోయా. ఏం చేయాలి? చనిపోవాలి. అప్పుడు గ్రోత్ అనేది ఉంటుంది ప్రతిదినం, ఎవ్రీడే. ఒకవేళ అలా నిర్లక్ష్యం చేసుకొని ఏమైతుందిలే క్యాజువల్గా లేచినావు అనుకో, నువ్వు 100 సంవత్సరాలు చర్చికి పో, పోదు. చివరికి నాకు అనిపిస్తుంది పోయేది నరకానికి అని. ఎందుకో తెలుసా? క్రైస్తవం అనుకున్న గుణ లక్షణం చెప్తా నేను, అది మీరు నోట్ చేసుకోవాలి, ఓకేనా? మనం ఇప్పుడు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనం, క్రీస్తు యేసు సంబంధులు లేదా క్రైస్తవులైన వారు ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు, ఎలా వాళ్ళ కోర్స్ ఫినిష్ చేసుకుంటారు అనేది ఇక్కడ చెప్పబడి ఉన్నది. మన
క్రీస్తు యేసు సంబంధులు.
క్రీస్తు యేసు సంబంధులు.
శరీరమును, దాని ఇచ్చలతోను, దురాశలతోను, సిలువ వేసి ఉన్నారు.
శరీరమును, దాని ఇచ్చలతోను, దురాశలతోను సిలువ వేసి ఉన్నారంట. ఏమై ఉన్నారండి? అచ్చా, మీరు మళ్ళీ ఈ వచనం మీ జీవితంలో ఫుల్ఫిల్ అయిందా? సిలువ వేసిండ్రా ఇంకా ఇయ్యాలనా? కానీ క్రీస్తు యేసు సంబంధులు ఏం చేసిండ్రంట? శరీరమును దాని ఇచ్చలతో ఆల్రెడీ ఏం చేసేసిండ్రు? సిలువ వేసేసిండ్రు. మనకు తెలుసు కదా శరీర ఇచ్చలు. అందులోనే గలతీలకు రాసిన పత్రిక 19, శరీర క్రియలు ఏమున్నాయి? కోపము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అల్లరి, దూషణ మాటలు, ఇవన్నీ ఉన్నాయంట. వీళ్ళే ఏం చేసిండ్రు? సిలువ వేసిండ్రు. అంటే ఏం చేసిండ్రు? చంపేసిండ్రు. సిలువ వేయబడ్డ వ్యక్తి ఏమన్నా చేయగలుగుతాడా? లేదు. సో వీరు అనుదినము వారి కోపంతో, గర్వంతో, అసూయతో, ద్వేషంతో, తిండిపోతనంతో, సోమర్తనంతో, స్వార్థంతో పోరాడి సిలువ వేసిండ్రు. వీరు టైంని సద్వినియోగం చేసుకున్నారు. అనుదినం వారి కోరికలను ఉపేక్షించుకున్నారు, సిలువనెత్తుకున్నారు. మరి వారు వారి యొక్క శరీర క్రియలను ఏం చేసిండ్రండి? సిలువ వేసి ఉన్నారంట. నిజంగా వీరు చక్కటి క్రైస్తవులు, ఎందుకంటే వారి సాక్ష్యం అలా ఉన్నది. అలాగనే చూడండి, 6వ అధ్యాయం 14వ వచనం అనుకుంటా, నేను యేసుక్రీస్తు సిల్వను తప్ప మరి దేని అందు అతిశయించ, దీని ద్వారా నేను లోకం నాకును ఏం చేయబడి ఉన్నదంట? సిల్వ వేయబడి ఉన్నదని ఎవరు చెప్తా ఉన్నారు ఇక్కడ? పౌలు భక్తుడు చెప్తా. లోకం అంటే మనకు తెలుసు కదా, లోకం ఏం వేయబడ్డదంట? ఈయనకు సిల్వ వేయబడ్డదంట. ఈయన లోకానికి ఏం చేయబడ్డాడంట? ఈయన లోకానికి సిల్వ వేయబడ్డాడంటే దాని అర్థం ఏంది? నేను లోకం కొరకు చనిపోయినా. సిల్వ వేయబడ్డ వ్యక్తి ఏమవుతాడండి? చనిపోతాడు. అంటే శరీరాశ. లోకం అంటే లోకం నాకు సిల్వ వేయబడుట అంటే ఏంది? లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవోపడంబం. సో ఈయనకి సిల్వ వేయబడ్డాడంటే ఎవరైనా వారి శరీర రీతిగా అట్లా శోధించినా, నేత్రాలకి మళ్ళీ ఇవి కొనాలి, అవి కొనాలి, అలా నేత్రాశలు, అవి చూడాలి, ఇవి చూడాలి, నేను ఎలా కొనుక్కోవాలి, అలా చేయాలి అన్న దానికి సిలువ వేయబడ్డాడంట. జీవడంబము, నేను ఇలా సాధించిన, అలా సాధించిన, ఇల్లు కట్టిన, అది ఇది శోధిస్తారు కదా. నన్ను కూడా చాలామంది అడుగుతారు, మీ ఊరు ఏదైనా అడుగుతారు నన్ను. అడిగితే హైదరాబాద్. హైదరాబాదేనా మీ ఊరు అని అడుగుతారు. ఎస్, హైదరాబాద్లోనే. అంటే నేను ఇంకా మంచిగా చెప్తా, హైదరాబాద్లోనే పుట్టినా పెరిగినా, మా మమ్మీ డాడీ మా తాత కూడా హైదరాబాదే అని చెప్తా.
అయితే వాళ్ళు నన్ను ఏం అడుగుతారంటే, హైదరాబాద్లో నువ్వు ఇల్లు కట్టలేదా అంటారు. ఎస్, కట్టలేదు. ఏంది ఇప్పుడు అంటే జీవపు డంబంలో ఏం చేస్తారు? మనల్ని రెచ్చగొడతారు, రోషం వచ్చేటట్టు చేస్తారు. ఇప్పుడు నేను వాళ్ళ మాట విన్నాను అనుకో, సేవ పరిచర్య అంత ఇడిచిపెట్టి ఇడికొచ్చి ఇడిచిపెట్టి ఇల్లు ఎట్లా కట్టాలా అని చూడాలి. అతనేనా రోషం వస్తే? చాలామంది ఏం చేస్తారు, అన్నా నన్ను అంటావా, రోషం వచ్చింది నాకు అని అది స్టార్ట్ చేస్తారు. అంతే, దయ్యం పడుతుంది, అయిపోయింది. ఇక ఇల్లు కట్టి అప్పు తీర్చేటప్పటికే కథం అయిపోయింది స్టోరీ. అవునా కదా? చాలామంది అలాంటి రోజు వస్తాయి శోధనలు, రావా అంటారు. అలాగే ఇంకా అలాగనే అంటారు. నేనన్నా సేవలో నా దగ్గర మైక్ కూడా లేదండి. ఏంది ఇప్పుడు నాకు నిజంగా మైక్ అని నేను ఎందుకు బబ్లుకి చెప్తా ఉన్నా, ఏమని చెప్తా ఉన్నా, ఇప్పుడు పోయిన దగ్గర చూడండి పెద్ద పెద్ద స్పీకర్లు, మైక్ ఉన్నది, మంచి గోడలు, గేట్ ఉన్నది. వచ్చేది ఎంతమంది? నలుగురు. అక్కడికి వచ్చే మంది ఎంతమంది? 7 మంది. చెవులు వినిపిస్తలేవు, చెవులు వాళ్ళకి పోయి నేను వాక్యం చెప్పాలంటే ఏడు చెప్పాలి? బైబిల్ తెరవనికి కూడా వస్తలేదండి. నిజంగా బైబిల్ తెరవనికి వస్తలేదు వాళ్ళకి. సో ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నానంటే, మీరు కూడా సంవత్సరాలు ఇట్లా పోనిస్తే అలా గతించిపోతుంది, వేస్ట్ అయిపోతుంది, జీవితం మువ్వ వేయలేరు. సో నేను ఇక్కడ ఆపేస్తే ఇంకా 2 చెప్పాలనుకున్నా, వచ్చే వారం చెప్తా, ఓకేనా? ఇక్కడ ఆపేద్దాం. సో మనం ఏం చేయాలి? టైంని వేస్ట్ చేయకూడదు. దినములు చెడ్డవి. క్రైస్తవులైన వారు మరి అనుదినము తమను తాము ఏం చేసుకోవాలి? ఉపేక్షించుకోవాలి. ఎన్నో శోధనలు వస్తాయి, ఏవేవో చేయాలని, వాటి వెనుక పరిగెత్తకూడదు. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మనల్ని విడువడు, ఎడబాయడు. తల్లి తన బిడ్డలను మరిచిన నేను నిన్ను మరవను, ఎడబాయనని ఆయన వాగ్దానం చేశాడు. దానికి నేను సాక్షిని. కాబట్టి మిమ్మల్ని కూడా దేవుడు విడవడు. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకండి. అనుదినం ఉపేక్షించుకొని సిల్వనెత్తుకొని అనుదినం ఏం చేయాలి? మరణించాలి. మరణించాలంటే మన కోపంని, ద్వేషంని, గర్వంను, ధనాపేక్షను, నేత్రాశను, శరీరాశను, జీవడంబంని ఏం చేయాలి? సిల్వ వెయ్యాలి. క్రీస్తు యేసు సంబంధులు ఏం చేసి ఉన్నారు? ఆల్రెడీ కోర్సు ఫినిష్ చేసేసింది, ఏసి ఉన్నారు అంటా ఉన్నాడు. ఉన్నారు, కోర్సు ఫినిష్ అయిపోయింది. మన కోర్సు ఫినిష్ అయిందా?
అయితే టైం వేస్ట్ చేయొద్దు మనం. రేపేం సంభవిస్తుందో తెలియదు. పౌల్ గారు ఏమంటా ఉన్నారు? నేను మరి లోకం నాకును లోకం నాకు నేనును ఏం చేయబడ్డా? సిలువ వేయబడ్డా. మంచి పోరాటము నేను పోరాడితిని, ఇక మీదట నా కొరకు నీతి. ఎందుకు? ఆల్రెడీ కోర్స్ ఫినిష్ చేసిండు. సిలువ వేయబడ్డది అంటా ఉన్నాడు. నేత్రాశ, శరీరాశ, జీవోపడంబం సిలువ వేసేసిన అంటా ఉన్నాడు. అలా ఉండాలి సాక్ష్యం. ఆ సాక్ష్యం మనకు ఉండాలి. నేను మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు, మన పరుగేంది? శరీర క్రియలను సిలువ వేయుట, శరీరాశ నేత్రాశను సిలువ వేయుట. అది కోర్స్ కంప్లీట్ చేయాలి. చాలామంది ఈ కోర్స్ కంప్లీట్ చేస్తలేరు, కానీ వారి ఆశలను గురించి టైం అంతా వేస్ట్ చేసుకుంటుండ్రు. సో దేవుని సేవకునిగా మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, రేపేం సంభవిస్తుందో తెలియదు. కాబట్టి మీరు ప్రభా నా కోర్స్ని కంప్లీట్ చేసుకోవాలి. ముసలి కాలంలో కూడా నేనేం చేయాలి? మువ్వ వేయాలి, చిగురించాలి. ప్రభా మీ కొరకు నేను జీవిస్తా. ఒక్క దినం కూడా వేస్ట్ చేయ, ఏది ఒక్క దినం కూడా నేనేం చేయ, వేస్ట్ చేయకూడదు. మన జీవితంలో ఒక్క దినం కౌంట్ చేయాలి. అది వేస్ట్ అయిందంటే గోజాడుకోవాలి, ప్రభా ఈ దినం వేస్ట్ అయిపోయింది నేను అంటే మన కోర్స్ ఫినిష్ చేయలేం. మనం అందరం ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడి, ప్రభా మా సంవత్సరాలు కాదు ప్రభా, మా దినములు లెక్కించుటకు జ్ఞాన హృదయం దయచేయండి ప్రభా. మరి మేము మా టైంని వేస్ట్ చేయకుండా అనుదినం ప్రభా మేము మమ్మల్ని మేము ఉపేక్షించుకొని సిల్వనెత్తుకొని ప్రభా మరి మేము మిమ్మల్ని వెంబడించుటకు, మా శరీర క్రియలని సిల్వ వేయుటకు ప్రభా, లోకంని సిలువ వేయుటకు ప్రభా మీరు మాకు సహాయం దయచేయండి అని ప్రతి ఒక్కరూ మనం ప్రార్థించుకుందాం. కొద్ది సమయం మనం ప్రార్థించుకుందామని దేవుణ్ణి అడుగుదాం. ప్రభా మేము ఒక్క దినం వేస్ట్ చేయకూడదు తండ్రి ఇక మీదట మా లైఫ్లో.